ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికై బెందాళం అశోక్ హ్యాట్రిక్ సాధించి ప్రజల ఆశీర్వాదాన్ని మరోమారు పొందారు.
ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి డాక్టర్ బెందాళం అశోక్ మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనూహ్య పరిస్థితుల్లో రాజకీయాల్లోకి చేరిన డాక్టర్ బెందాళం అశోక్ చెక్కుచెదరని ప్రజాభిమానం సొంతం చేసుకున్నారు. వరుసగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీ, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏడు వేలకు పైగా ఓట్లతో విజయం సాధించిన బెందాళం అశోక్ ప్రస్తుతం ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది మెజార్టీతో విజయం సాధించారు. వైకాపా రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో అధికారం సాధించినప్పుడు కూడా అశోక్ సోంపేటలో గెలుపొందడం విశేషం. ప్రజలు, కార్యకర్తలు తమపై నమ్మకాన్ని ఉంచి మూడోసారి విజయం చేకూర్చేందుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామని తెలిపారు.
Please subscribe, like, share and comment on J K C Media.